భార్యాభర్తలు ఇద్దరూ హ్యాపీగా ఉండాలంటే ఈ మూడింటికి దూరంగా ఉండాలి. అవేంటంటే ABC. ఏ వచ్చేసి ఆర్గ్యుమెంట్స్. ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక చిన్న టాపిక్ను బట్టి ఆర్గ్యుమెంట్కు దిగుతూ ఉంటారు. అలా దిగడం వల్ల సమస్య అనేది పెద్దగా అవుతుంది కానీ అస్సలు తీరదు. సో అక్కడ మనస్పర్ధలకు కారణమైన వాటిని గుర్తించి వాటిని యాక్సెప్ట్ చేసుకొని ఇద్దరు ఆర్గ్యుమెంట్కు దిగకుండా ఉండడం మిమ్మల్ని ఇద్దరిని హ్యాపీగా ఉంచుతుంది. అంతేగాని ప్రతిదానికి ఆర్గ్యుమెంట్కు దిగడం వల్ల సమస్య పెద్దదవుతుంది. సెకండ్ వచ్చేసి బ్లేమ్. బ్లేమ్ చేసుకోవడం వల్ల, ఒకరి మీద ఒకరు బ్లేమ్ చేసుకోవడం వల్ల ఇద్దరి మధ్య దూరం పెరుగుతుంది తప్పితే సమస్యలు అనేవి అస్సలు తీరవని గుర్తుపెట్టుకోండి. ఏం చేస్తారంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు నువ్వు ఇలా చేసినందుకే ఇలా జరిగింది అని ఒక్కరి మీదే తోసేసి బ్లేమ్ చేస్తూ ఉంటారు. అలా చేయకుండా సమస్య ఎక్కడొచ్చింది, ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, దీనికి కారణాలు ఏంటి, మనం ఏం చేస్తే ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని ఆలోచించుకొని చూసుకొని ఇద్దరు కలిసి ఆలోచించుకొని దాన్ని పరిష్కరించుకోవాలి. అంతేగాని ఒకరి మీద ఒకరు బ్లేమ్ చేసుకోవడం వల్ల ఇద్దరి మధ్య దూరం పెరిగి మనస్పర్ధలు అనేవి ఎక్కువ అవుతాయి తప్పితే అస్సలు తగ్గవు, సమస్య కూడా అస్సలు తగ్గదు. థర్డ్ వచ్చేసి సి, కంపేర్. ఒకరిని చూసి నువ్వు ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా సంపాదిస్తే బాగుంటుంది, అతను చూడు ఎలా సంపాదిస్తున్నాడు, అతను చూడు ఎలా ఉంటున్నాడు, ఆమె చూడు ఆమె భర్తను ఎలా చూసుకుంటుందో, ఇలాంటివి కంపేర్ చేయడం వల్ల ఈర్ష్య అనేది పెరుగుతుంది కానీ అక్కడ సమస్య పెరుగుతుంది కానీ తగ్గదు. సో అలా కాకుండా ఫస్ట్ ఒక మనిషిని పాజిటివ్ వేలో వాళ్ళు చేసిన మంచిని మాత్రం ఫస్ట్ గుర్తించాలి. గుర్తించి వాళ్ళకి చెప్పాలి, నువ్వు అప్పుడు ఇలా చేసావు, చాలా బాగుంది, ఇలా ఇలా అని చెప్పుకుంటూ పాజిటివ్ వైపు ఫస్ట్ నడిపించి వాళ్ళు చేసిన ప్రతి మంచిని వాళ్ళకు గుర్తుకొచ్చేలా చేసి అప్పుడు నువ్వు చెప్పాలనుకుంది చెప్తే ఏం కాదు, అప్పుడు హెల్తీ ఫీడ్బ్యాక్ అవుతుంది. అంతేగాని ఊరికే వాళ్ళని చూయిస్తూ వీళ్ళని చూయిస్తూ వాళ్ళు ఎలా ఉన్నారు మనం ఎలా ఉన్నాం ఇలాంటి కంపారిజన్ అస్సలు చేయకండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీ ఇద్దరి మధ్య దూరం పెరుగుతుంది, సమస్య ఎక్కువ అవుతుంది, ఎలా చూసుకున్నా సమస్య అనేది పెద్దదవుతుంది. కాబట్టి మనం ఫస్ట్ వాళ్ళ వాళ్ళు చేసిన ప్రతి మంచి పనిని గుర్తించి దాన్ని పాజిటివ్గా వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్పి తర్వాత నువ్వు ఇవ్వాలనుకున్న హెల్తీ ఫీడ్బ్యాక్ ఇచ్చినావు అనుకో, అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. ఊరికే వాళ్ళని చూసి వీళ్ళు కంపేర్ చేస్తే వాళ్ళకి ఈర్ష్య అనేది పెరుగుతూ ఉంటుంది. ఆహా, వాళ్ళే మంచిగా చేస్తారు, వాళ్ళే మంచిగా చూసుకుంటారు అని తప్పుగా అపార్థాలు చేసుకోవడం అనేది జరుగుతుంది. అలా కాకుండా నేను చెప్పినట్టు చేస్తే సమస్యలు అనేవి దూరం అయిపోతాయి. బంధం బాగుండాలంటే ఈ మూడింటికి ఖచ్చితంగా దూరంగా ఉండండి. ఏంటది? ABC. ఏ వచ్చేసి ఆర్గ్యుమెంట్, బి వచ్చేసి బ్లేమ్, సి వచ్చేసి కంపారిజన్. ఈ మూడింటికి దూరంగా ఉంటే భార్యాభర్తల లైఫ్ హ్యాపీగా ఉంటుంది, సాఫీగా సాగిపోతుందని గుర్తుపెట్టుకోండి.